Telangana బీజేపీలో ఎవరిని కదిపినా ఒకటే మాట, ఏ ఇద్దరు కలిసినా ఒకటే చర్చ. తెలంగాణ నుంచి ఎవరు కేంద్ర మంత్రి కాబోతున్నారు, ఎన్ని పదవులు దక్కుతాయి? ఇదే స్థాయిలో నేతలు కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. తమకు అనుకూలంగా ఉన్న నేతలతో కేంద్ర మంత్రి పదవి కోసం లాబీయింగ్ మొదలుపెట్టారు బీజేపీ నేతలు.
ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను తెలంగాణ బీజేపీ శ్రేణులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఢిల్లీ వెళ్లిన నేతలను ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతోందని ఆరా తీస్తున్నారు. రాష్ట్రం నుంచి ఎంతమందికి కేంద్ర మంత్రి పదవులు దక్కబోతున్నాయి, ఎవరెవరికి ఇవ్వనున్నారు, అందులో తమ నాయకుడు ఉన్నాడా అని అడిగి తెలుసుకుంటున్నారు. తమ నాయకుడు పార్టీకి చేసిన సేవలు చెప్పుకుంటూ ఆయనకు ఎందుకు పదవి వస్తుందో వివరిస్తున్నారు. కేంద్ర మంత్రివర్గ కూర్పుపై జేపీ నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కసరత్తు చేస్తున్నారు. బీజేపీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ తెర వెనుక స్టోరీ నడుపుతున్నట్లు సమాచారం. దీంతో ఢిల్లీలో ఉన్న తెలంగాణ బీజేపీ ఎంపీలు తమ మంత్రి పదవి కోసం లాబీయింగ్ మొదలుపెట్టారు. వాళ్లకు సన్నిహితంగా ఉండే జాతీయ నేతలతో కేంద్ర మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తమకు అండగా నిలిచే ఆర్ఎస్ఎస్ పెద్దలతోనూ మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. పదవి ఇస్తే రాష్ట్రంలో పార్టీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, గతంలో తాము పార్టీకి చేసిన సేవలు ఏంటనే అంశాలను వివరిస్తున్నారు. ప్రధానంగా కేంద్ర మంత్రి పదవులు ఆశిస్తున్న ఈటెల రాజేందర్, బండి సంజయ్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్ తమకు దగ్గరగా ఉన్న నేతలతో మంతనాలు జరుపుతున్నారు. కేంద్ర కేబినెట్లో కిషన్ రెడ్డికి బర్త్ ఖరారు అయినట్లు తెలుస్తోంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఆదివారం నరేంద్ర మోదీతో పాటు కిషన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. తెలంగాణ నుంచి ఎవరెవరు కేంద్ర మంత్రులు అవుతారు అనే ఉత్కంఠ వీడాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.